మీరు తప్పుడు వ్యక్తితో జీవిస్తుంటే యూనివర్స్ మీకు తెలిపే ఏడు సంకేతాలు. మీరు ఎప్పుడైనా ఎవ్వరికైనా హృదయపూర్వకంగా దగ్గరవ్వాలని ప్రయత్నించారా? కానీ ప్రతిసారి ఏదో అదృశ్య శక్తి మిమ్మల్ని వెనక్కి లాగినట్లు అనిపిస్తుందా? మీరు వారిని అర్థం చేసుకోవడానికి, వారిని అంగీకరించడానికి ప్రయత్నిస్తారు, కానీ ప్రతిసారి పరిస్థితులు చేజారిపోతున్నట్లు అనిపిస్తుంది. ప్రతి సమావేశం తర్వాత ఒక శూన్యత, ప్రతి సంభాషణ తర్వాత ఒక గందరగోళం, మరియు ప్రతి ఆశ తర్వాత ఒక లోతైన నొప్పి. బహుశా మీరు ఏదో తప్పు చేస్తున్నారని కొన్నిసార్లు అనిపిస్తుంది. అలాగే సమయం సరికాదని లేదా వారికి ఇంకొంచెం సమయం కావాలని కొన్నిసార్లు అనిపిస్తుంది. అలాగే ఈ video చూసే ముందు జై శ్రీ కృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయండి. బ్రహ్మాండం మిమ్మల్ని పెద్ద మోసం నుండి కాపాడుతుందేమో. బహుశా ఇదంతా జరుగుతుంది ఎందుకంటే మీరు ఎవరి వైపు ఆకర్షితులు అవుతున్నారో వారు మీ జీవితం కోసం అసలు పుట్టలేదు. కొన్నిసార్లు మన కళ్లకు మోహం అనే తెర అడ్డుపడినప్పుడు బ్రహ్మాండం మనకు పదే పదే చూపించాలనుకుంటున్న సత్యాన్ని మన ఆత్మ చూడలేదు. బ్రహ్మాండం ఎప్పుడూ అరిచి చెప్పదు, అది సంకేతాలు మాత్రమే ఇస్తుంది. నిశ్శబ్దంగా కానీ స్పష్టంగా సంకేతాలు, కొన్నిసార్లు మాటల్లో, కొన్నిసార్లు దూరాల్లో, మరియు కొన్నిసార్లు కారణం లేకుండా మనల్ని చుట్టుముట్టే కష్టాల్లో ఈ సంకేతాలను మనం అర్థం చేసుకోగలిగితే కనిపించడానికి ఆకర్షణీయంగా ఉన్న లోపల మనల్ని నిర్వీర్యం చేసే సంబంధం నుండి మనం మనల్ని రక్షించుకోవచ్చు. ఈరోజు మనం అలాంటి కొన్ని సంకేతాల గురించి తెలుసుకుందాం. బ్రహ్మాండం మిమ్మల్ని మీ జీవితానికి సరిపోని వ్యక్తి నుండి దూరం చేస్తుందని చెప్పే సంకేతాలు. కేవలం అలవాటుగా మారిన సంబంధం కానీ నిజమైన సాహచర్యం కానిది. ఆ వ్యక్తి ఉనికి ఉంది కానీ భావోద్వేగాలు లేని వ్యక్తి. కాబట్టి హృదయాన్ని మరియు మెదడును ప్రశాంతంగా ఉంచుకొని ఈ సంకేతాలను అర్థం చేసుకుందాం. బహుశా వీటిలో కొన్నింటిని మీరు కూడా మీ జీవితంలో అనుభవించి ఉంటారు, కానీ ఎప్పుడూ పట్టించుకోలేదు. అంతర్గత ప్రతిస్పందన. మీరు మీ ఆత్మకు సరిపోని వ్యక్తితో ఉన్నప్పుడు మొదట ఎవరు ప్రతిస్పందిస్తారు?
మీ హృదయం కాదు, మీ శరీరం. అవును, మీరు తరచుగా పట్టించుకోని శరీరం. కొన్నిసార్లు ఛాతిలో వింత బరువు అనిపిస్తుంది, కొన్నిసార్లు కడుపులో ఒక ముద్దలా తయారవుతుంది, లేదా కారణం లేకుండా లోపల నుండి పెరిగే ఒక ఆందోళన. అయినా మీరు దానిని అణిచివేస్తారు. కానీ మీరు ఎప్పుడైనా ఆగి ఆలోచించారా? ఇవి కేవలం శారీరక ప్రతిస్పందనలు కాదు. ఇది మీ ఆత్మ పిలుపు. లోపల నుండి వచ్చే ప్రతిధ్వని పదే పదే చెబుతుంది, ఆగు, ఇక్కడ ఏదో సరిగ్గా లేదు. కానీ దురదృష్టవశాత్తు మనం ఈ స్వరాన్ని ఎంత తరచుగా విస్మరిస్తాం. ఎంత తరచుగా ఆ ఆందోళనను కేవలం ఒక భ్రమగా భావించి హృదయాన్ని ఓదార్చుకుంటాం. ఇంకా మనం ఆ సంబంధాన్ని బలవంతంగా నిలబెట్టడానికి ప్రయత్నిస్తాం. పగిలిన అద్దాన్ని చేతులతో పట్టుకుని అతికించాలని ట్రై చేస్తాం. కానీ నిజం ఏమిటంటే మీ అంతర్జ్ఞానం, ఆ నిశ్శబ్దమైన నిజమైన స్వరం, నిజానికి అది బ్రహ్మాండం యొక్క గుసగుస. మీ ఆత్మశాంతిని పొందే మార్గంలో మిమ్మల్ని తిరిగి తీసుకురావడానికి అది చేసే ప్రయత్నం. అక్కడ మీ హృదయం బరువైనదిగా కాకుండా తేలికైనదిగా అనిపిస్తుంది. మీరు ఎప్పుడైనా అలాంటి ఆందోళనను అనుభవించి ఉంటే దయచేసి దానిని విస్మరించవద్దు. దాని దగ్గరికి వెళ్ళండి, దానిని వినండి. మీలో మీరు ఒక సాధారణమైన లోతైన ప్రశ్న అడగండి. నా ఆత్మ నన్ను ఏదైనా నిజం నుండి రక్షించడానికి ప్రయత్నిస్తుందా? ఎందుకంటే మీరు ఈ మొదటి సంకేతాన్ని కూడా తిరస్కరిస్తే బ్రహ్మాండం ఊరుకోదని గుర్తుంచుకోండి. అది ఇతర మార్గాలను కూడా అవలంబిస్తుంది. కొన్నిసార్లు పరిస్థితుల ద్వారా, కొన్నిసార్లు కోల్పోతామనే భయం ద్వారా, మరియు కొన్నిసార్లు మిమ్మల్ని పూర్తిగా విడగొట్టి మీరు నడుస్తున్న మార్గం మీకోసం కాదు అని మీకు చూపిస్తుంది. కాబట్టి మీ ఆత్మ మొదటిసారి మాట్లాడినప్పుడు మీరు వినడం మంచిది, ఎందుకంటే అది ఎప్పుడు మీ మంచి కోసమే మాట్లాడుతుంది. శక్తి కోల్పోవడం. మీరు ఎప్పుడైనా ఎవరినైనా కలిసి తిరిగి వచ్చినప్పుడు లోపల నుండి అలసిపోయినట్లు అనిపించిందా? మీరు ఆ రోజును చిరునవ్వుతో ప్రారంభించారు. మీ మనసులో ఆశలు, మీ హృదయంలో కాంతి. కానీ మీరు వారిని కలిసిన వెంటనే ఎవరో మీ కాంతిని దొంగిలించినట్లు అనిపించింది. మీ చుట్టూ ఏదో కనిపించని మేఘం కమ్మేసినట్లు అనిపించింది. ఇది కేవలం చెడు మానసిక స్థితి కాదు, ఇది మీరు నెమ్మదిగా కోల్పోతున్న శక్తి.
అలాగే బ్రహ్మాండం మీకు నిశ్శబ్దంగా సంకేతం ఇస్తుంది. ఈ వ్యక్తి చుట్టూ మీ ఆత్మ అలిసిపోతుంది. మనం ఎనర్జీ వ్యాంపైర్స్ గురించి విన్నాం, కానీ ఇది ఒక కథ కాదు, ఇది నిజం. కొంతమంది తమ కష్టాల్లో ఎంతగా మునిగిపోతారంటే వారు అనాలోచితంగా మీ శక్తిని కూడా మింగేస్తారు. మీరు అనుకుంటారు, సరే నేను ఇంకొంచెం భరిస్తాను, బహుశా సంబంధం నిలబడుతుందేమో అని మాత్రమే ఆలోచిస్తూ నిశ్శబ్దంగా ఉంటారు. కానీ ప్రతిసారి మీరు అలసిపోయి తిరిగి వచ్చినప్పుడు మీ బ్రహ్మాండం మిమ్మల్ని పిలుస్తుంది. మీ శక్తిని రక్షించుకోండి, ఎందుకంటే ఇదే మీ జీవితం. మీ జీవితంలో సరైన వ్యక్తులు మిమ్మల్ని అలసిపోనివ్వరు, వారు మీకు ప్రాణం పోస్తారు. ఎవరైనా మిమ్మల్ని పదే పదే ఖాళీ చేస్తుంటే అది కేవలం ఒక వ్యక్తి కాదు, అది బ్రహ్మాండం యొక్క రెండవ సంకేతం అని అర్థం చేసుకోండి. అడ్డుపడే గోడలు. మీరు ఎప్పుడైనా ఒక సంబంధాన్ని చాలా తీవ్రంగా కొనసాగించడానికి ప్రయత్నించారా? కానీ మీరు ఎంత ముందుకు వెళితే అంత ఎక్కువ గోడలు నిలబడతాయి. మీరు కలవాలనుకుంటారు, ప్రణాళికలు వాయిదా పడతాయి, మాట్లాడాలనుకుంటారు, కేవలం వాదనలు మాత్రమే జరుగుతాయి. అలాగే ప్రతి చిన్న విషయం ఒక పెద్ద గందరగోళంగా మారుతుంది. ఇదంతా ఊరికే జరగడం లేదు, ఇది బ్రహ్మాండం. అది మీ మార్గంలో పదే పదే అడ్డంకులు సృష్టిస్తుంది. ఎందుకు? ఎందుకంటే అది మిమ్మల్ని రక్షించాలనుకుంటుంది. కానీ మనం మనుషులం. మనం ఇంకొంచెం కష్టపడితే అంతా సరిపోతుందని అనుకుంటాం మరియు ఇక్కడే మనం పొరబడతాం. కొన్నిసార్లు అడ్డంకులే మన రక్షణ అవుతాయి, కొన్నిసార్లు నిలబడని సంబంధమే మన ఆత్మను రక్షించేది అవుతుంది. బ్రహ్మాండం నెమ్మదిగా చెబుతుంది, దీనిని బలవంతంగా కొనసాగించవద్దు, ఈ మార్గం నీకోసం కాదు. తదుపరి సంకేతం, మీరు మీరుగా లేనప్పుడు. మొదట్లో మీరు కొద్దిగా మిమ్మల్ని మార్చుకుంటారు, ఘర్షణ జరగకుండా మీ అభిప్రాయాలను మౌనంగా మింగేస్తారు. తరువాత నెమ్మదిగా మీరు ఒకప్పుడు మీ గుర్తింపుగా ఉన్న పనులను మానేస్తారు. ఒకప్పుడు మీ ఆత్మకు నచ్చిన పాటలను వినరు, మీరు ఆ పుస్తకాలను చదవరు, మీ హృదయానికి దగ్గరైన మాటలను మీరు అనరు. ఎందుకు? ఎందుకంటే మీరు మరొకరి ప్రపంచంలో సరిపోవాలనుకుంటున్నారు. కానీ ఈ రాజీలో మీరు మీ ఆత్మతో సంబంధాన్ని కోల్పోతారు. బ్రహ్మాండం మిమ్మల్ని ఏ విధంగా సృష్టించిందో అదే విధంగా ప్రత్యేకంగా సృష్టించింది. మీ మౌలికత్వమే మీ బలం మరియు మిమ్మల్ని మీ గుర్తింపును చెరిపివేయమని బలవంతం చేసే సంబంధం అది సంబంధం కాదు, అది నెమ్మదిగా ఒక శూన్యత.
నిజమైన సంబంధాలు మిమ్మల్ని మార్చడానికి ప్రయత్నించవు, అవి మిమ్మల్ని మరింత ఎక్కువగా మీరుగా మారుస్తాయి. మీరు ఏదైనా సంబంధంలో మిమ్మల్ని కోల్పోవడం ప్రారంభించినట్లయితే ఇది బ్రహ్మాండం మిమ్మల్ని అక్కడి నుండి బయటపడాలని కోరుకుంటుందనే లోతైన సంకేతం. తద్వారా మీరు మళ్ళీ మీతో కనెక్ట్ అవ్వగలరు. కలలు దూరమైనప్పుడు మీ కలలు నెమ్మదిగా మీ నుండి దూరం అవుతున్నాయా? ఎప్పుడైనా ఒక నిర్దిష్ట వ్యక్తి వచ్చిన తర్వాత మీ సొంత కలలు ఎలా అదృశ్యమయ్యాయో గమనించారా? ఒకప్పుడు మీ కళ్ళల్లో మెరుపుగా ఉన్న ఆ కలలు మీరు రాత్రులు మేల్కొని పగటిపూట ఆలోచించేవి, అవి ఇప్పుడు మసకబారడం ప్రారంభించాయి. మీరు వాటిని వాయిదా వేయడం ప్రారంభించారు. కొన్నిసార్లు ఏదో ఒక సాకుతో, కొన్నిసార్లు ఆ వ్యక్తి ఆనందం కోసం, మరియు కొన్నిసార్లు ఇది ఇప్పుడు జీవితం అని మిమ్మల్ని మీరు ఒప్పించుకోవడానికి చూస్తారు. కానీ ఇదేనా జీవితం? బ్రహ్మాండం మిమ్మల్ని ఎప్పుడు మీ నిజమైన మార్గం నుండి దారి తప్పనివ్వదు. ఎవరితోనైనా ఉండడం మీలోని అగ్నిని ఆర్పివేస్తుంటే, వారితో కలిసి ఉన్నప్పుడు మీరు మిమ్మల్ని చిన్నవారిగా భావిస్తుంటే ఇది బ్రహ్మాండం నుండి వచ్చే ప్రత్యక్ష సందేశం. ఈ సంబంధం మీ కలలకు శత్రువుగా మారింది. నిజమైన సాహచర్యం మిమ్మల్ని ఎగరనిస్తుంది, మీ రెక్కలను కత్తిరించదు. అలాగే భావోద్వేగ గందరగోళం గురించి మాట్లాడుకుందాం. లోపలి తుఫాను ఆగనప్పుడు మీరు ఎప్పుడైనా ఎవరికైనా దగ్గరగా ఉన్నప్పుడు అలాంటి సమయాన్ని అనుభవించారా? కానీ మీ హృదయం నిరంతరం అశాంతితో ఉంటుంది. ఒకరోజు మీరు సంతోషంగా ఉంటారు, మరుసటి రోజు విరిగిపోతారు. ప్రతి మాట ఒక ఎత్తు నుండి పడుతుంది. ప్రతి ఆనందం క్షణాల్లో కన్నీరుగా మారుతుంది. ఈ భావోద్వేగ గందరగోళం ఒక శిక్ష కాదు, ఇది ఒక హెచ్చరిక. బ్రహ్మాండం మీరు మీ ఆత్మను అలసిపోయే సంబంధంలో ఉన్నారని చూసినప్పుడు అది అలజడి సృష్టిస్తుంది. ఎందుకంటే శాంతి లేకపోతే ఆ సంబంధం మీ ఇల్లు కాలేదు. మీ శాంతిని కోల్పోయే సంబంధం అది సాహచర్యం కాదు, అది బంధనం. బ్రహ్మాండం మీరు మేల్కొని భయాన్ని పట్టుకొని జీవించడం మీ ఆత్మగౌరవానికి హానికరం అని అర్థం చేసుకోవాలని కోరుకుంటుంది. వదిలివేయడానికి చాలా భయపడే సంబంధాలు తరచుగా వదిలివేయడానికి అత్యంత అవసరమైనవిగా ఉంటాయి. మార్పు వైపు అంగీకరించడమే స్వాతంత్రం అయినప్పుడు, అలాగే ఇప్పుడు మీరు బ్రహ్మాండం యొక్క ఈ సంకేతాలన్నింటినీ అనుభవించారు. మీకోసం మీ లోపలి నుండి ఒక కొత్త ప్రయాణం ప్రారంభమవుతుంది. కానీ నడవడం అంత సులభం కాదు. వదిలివేయడం ఒక రాత్రిలో జరిగేది కాదు. ఇది ఒక ప్రక్రియ. మొదటి అడుగు అంగీకరించడం. మీ హృదయంలోని ప్రతి భావనను ఆలింగనం చేసుకోండి.
అంటే నొప్పిని, కోపాన్ని, ఒంటరితనాన్ని. ఎందుకంటే ఈ భావనలోనే మీ పునరుజ్జీవనం మార్గం దాగి ఉంది. రెండవ అడుగు మిమ్మల్ని మీరు ప్రేమించుకోవడం. గుర్తుంచుకోండి, మీరు మీ జీవితంలో అత్యంత ముఖ్యమైన వ్యక్తి. మీ కోరికలకు ప్రాధాన్యత ఇవ్వండి. మసకబారిన కలలను మళ్ళీ జీవించడం ప్రారంభించండి. మీ లోపలి పిల్లలకి మళ్ళీ స్వరం ఇవ్వండి. మూడవ అడుగు ముందుకు సాగటం. చిన్న చిన్న అడుగులు ఆ పాత అభిరుచిని తిరిగి తీసుకురండి. ఒక కొత్త పుస్తకం చదవండి, కొత్త వ్యక్తులను కలవండి, లేదా మిమ్మల్ని మీరు కౌగిలించుకోండి. వదిలివేయడం బలహీనత కాదు అని గుర్తుంచుకోండి. ఇది మీ గొప్ప బలం. ఇది మీరు బ్రహ్మాండానికి నేను ఇప్పుడు నా కోసం సిద్ధంగా ఉన్నాను అని చెప్పే క్షణం. అప్పుడు బ్రహ్మాండం కూడా మీ వైపు మొదటి అడుగు వేస్తుంది. మీ మార్గం నుండి పొగమంచు తొలగిపోతుంది. మీలోని కాంతి మళ్ళీ మెరవడం ప్రారంభిస్తుంది. చివరి మాట, మీలోని ప్రేమను గుర్తించండి. మీలో అపరిమిత శక్తి ఉంది, అపరిమిత ప్రేమ ఉంది, అపరిమిత అవకాశం ఉంది. మీ సత్యాన్ని అంగీకరించండి. మీ కలలను మళ్ళీ వెంబడించండి మరియు విశ్వసించండి. బ్రహ్మాండం ప్రతి అడుగులో మీతో ఉంది. ఈ రోజు నుండి మీ కొత్త ప్రయాణాన్ని మీ ఆత్మ నవ్వగలిగే దిశగా ప్రారంభించండి. మీకు శాంతి, సంతృప్తి మరియు నిజమైన ప్రేమ లభించే చోట. ఎందుకంటే మీరు నిజానికి దానికి అర్హులు. బ్రహ్మాండం నుండి ఒక కొత్త ఆహ్వానం, మార్పు తలుపు తట్టినప్పుడు మీరు బ్రహ్మాండం యొక్క ఆ సంకేతాలను అంగీకరించడం ప్రారంభించిన వెంటనే, వదిలివేయడం యొక్క బాధకు మీరు మీ లోపల చోటు ఇచ్చిన వెంటనే ఏదో ఒక అద్భుతమైనది జరగడం ప్రారంభమవుతుంది. మీ చుట్టూ ఉన్న శక్తి మారడం ప్రారంభిస్తుంది. మీ లోపల ఒక కొత్త శాంతి దిగి వస్తుంది. అలాగే బ్రహ్మాండం ఇప్పుడు మీరు మీ నిజమైన మార్గంలో నడవడానికి సిద్ధంగా ఉన్నారు అని చెప్పినట్లు ఉంటుంది. కానీ ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే, ముందుకు మార్గం ఏమిటి? మొదటి అడుగు సహనం యొక్క అగ్నిలో మిమ్మల్ని మీరు కాల్చుకోవడం. మార్పు ఒక గమ్యం కాదు, ఇది ఒక ప్రయాణం, ఆత్మ యొక్క ప్రయాణం. మీరు ఒక సంబంధాన్ని వదిలివేసినప్పుడు మొదట్లో ఒక శూన్యత, ఒక ఒంటరితనం వస్తుంది. కానీ ఈ ఖాళీ స్థలం కొత్త కాంతికి, కొత్త ఆశకు మరియు కొత్త ప్రేమకు అవసరం. ఆగండి, ఏడవండి, నవ్వండి, కానీ సహనాన్ని కోల్పోకండి. మీరు ఒక ముగింపు నుండి కాదు, ఒక కొత్త ప్రారంభం నుండి వెళుతున్నారు. రెండవ అడుగు మిమ్మల్ని మీరు తిరిగి తెలుసుకోవడం, మిమ్మల్ని మీరు తిరిగి కలవడం. మీరు తప్పు సంబంధంలో ఉన్నప్పుడు మిమ్మల్ని మీరు కోల్పోతారు. నెమ్మదిగా, నిశ్శబ్దంగా ఇప్పుడు మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోవలసిన సమయం వచ్చింది. నేను ఎవరు? నాకు ఏ ఆనందాన్ని ఇస్తుంది?
నేను దేనితో కనెక్ట్ అయ్యి సజీవంగా ఉన్నట్లు భావిస్తాను? మిమ్మల్ని మీరు కలవండి. బహుశా సంవత్సరాలుగా మౌనంగా ఉన్న ఆ అమాయక ఆత్మకు దానికి మళ్ళీ జీవించే హక్కును ఇవ్వండి. ఇక మూడవ అడుగు మీ హద్దులను నిర్ణయించడం. వద్దు అని చెప్పడం కూడా ప్రేమే. ప్రతి సంబంధం, ప్రతి వ్యక్తి మీ శక్తికి అర్హుడు కాదు. హద్దులు సృష్టించడం కఠినత్వం కాదు, ఇది ఆత్మగౌరవానికి అత్యంత అందమైన వ్యక్తీకరణ. మిమ్మల్ని నిజంగా అర్థం చేసుకునే వ్యక్తులు మీ హద్దులను గౌరవిస్తారు మరియు అలా చెయ్యని వారు బహుశా వారిని వదిలివేయడమే మీకు ఒక వరం. నాలుగవ అడుగు కృతజ్ఞత యొక్క పుష్పాన్ని వికసింపజేయడం. నొప్పిలో కూడా కృతజ్ఞతలు చెప్పడం నేర్చుకోవడం అలవాటు చేసుకోవాలి. బహుశా ఎవరైనా మిమ్మల్ని చాలా ఏడిపించారు, బహుశా మిమ్మల్ని మీరు విరిగిపోవడం చూశారు, కానీ ఆ విరిగిపోవడంలోనే మిమ్మల్ని మీరు కనుగొన్నారు. కాబట్టి ఆ అనుభవానికి ధన్యవాదాలు చెప్పండి. అది మీరు ఎంత లోతుగా ప్రేమించగలరో మరియు ఎంత భరించగలరో మీకు నేర్పింది. కానీ ఇప్పుడు మీరు నిశ్శబ్దంగా ఉండరు. ఐదవ అడుగు సరైన శక్తిని ఆహ్వానించడం. మీరు ప్రకాశించినప్పుడు సరైన వ్యక్తులు ఆకర్షితులవుతారు. మీరు మీ లోపలి చీకటిని కాంతితో నింపినప్పుడు బ్రహ్మాండం కూడా మీ చుట్టూ కాంతిని అల్లుతుంది. మీరు మీ ఆత్మను పోషించే వ్యక్తులను మీ వైపు ఆకర్షిస్తారు. మీ కలలకు రెక్కలు ఇచ్చేవారిని, మీ కళ్ళల్లోని మెరుపును చూడగలిగే వారిని. ఇదే బ్రహ్మాండం యొక్క మాయాజాలం. మీరు సిద్ధంగా ఉన్నప్పుడు మీకు ఏది ఉందో అదే ఇస్తుంది. చివరిగా నమ్మకం, కేవలం మీపై మరియు బ్రహ్మాండంపై నమ్మకం. గుర్తుంచుకోండి, మీ జీవితం నుండి వెళ్ళిపోతున్న వ్యక్తులు శిక్ష కాదు, వారు నిజంగా మీకు తగిన వ్యక్తుల కోసం మార్గం చేస్తున్నారు. మీరు సంతోషకరమైన, సమతుల్యమైన మరియు ప్రేమతో నిండిన జీవితానికి అవసరమైన ప్రతిదీ మీలో ఉంది. కేవలం మీ నిజం వెంట నిలబడండి. బ్రహ్మాండం మిమ్మల్ని పట్టుకుంటుంది. ఈరోజు ఒక కొత్త ప్రారంభానికి సంకల్పం తీసుకోండి. నా హృదయం, నా ఆత్మ మరియు నా జీవితానికి సరైనది ఏదైతే నేను దానినే ఎంచుకుంటాను. నేను బ్రహ్మాండం మాట వింటాను మరియు నా నిజమైన మార్గంలో నడుస్తాను. ఎందుకంటే నా జీవితం నా గొప్ప ప్రయాణం. దానిని నేను ప్రేమ, గౌరవం మరియు ఆనందంతో జీవిస్తాను. మీలో ఒక బ్రహ్మాండం ఉంది. ఇప్పుడు దానిని అనుభవించాల్సిన సమయం వచ్చింది. ఇక ముగింపు. కాబట్టి స్నేహితులారా, ఈరోజు ఈ మాటలు మీ హృదయాన్ని తాకినట్లయితే, ఎక్కడో బ్రహ్మాండం మీకు ఏదో చెప్పాలనుకుంటుందని మీకు కూడా అనిపించినట్లయితే ఆ స్వరాన్ని అణిచివేయకండి. దానిని వినండి, అర్థం చేసుకోండి.
ఎందుకంటే ఆ స్వరమే మీలోని నిజం. మీరు అర్హులైన ప్రేమ, శాంతి మరియు గౌరవం కంటే తక్కువ దేనికి ఎప్పుడూ రాజీ పడకండి. నిజమైన సంబంధాలు మీ ఆత్మకు శాంతిని ఇస్తాయే తప్ప మీ శాంతిని దూరం చెయ్యవు అని గుర్తుంచుకోండి. మీరు ప్రత్యేకమైన వారు, మీరు ముఖ్యమైన వారు మరియు మీరు ఒంటరి వారు కాదు. మరొక భావోద్వేగ ప్రయాణంలో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు మీలోని కాంతిని పట్టుకోండి మరియు బ్రహ్మాండంపై నమ్మకాన్ని ఉంచుకోండి. సర్వే జన సుఖినో భవంతు. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.